కురిడీని తీసుకెళ్లి పూర్ణాహుతిలో వేసేస్తారు. ఆ ఒకటి పక్కన సున్నా అయిపోవడం అన్న మాటకు అర్థం ఏమిటంటే పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదిచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అంటుంది ఉపనిషత్తు. తాను పూర్ణమైపోవడం, ఎక్కడ బయలుదేరాడో అక్కడికి వచ్చి మళ్ళీ చేరిపోవడం. ఒక చుక్క పెట్టి మీరు సున్న చుట్టడం మొదలెట్టారనుకోండి, ఎక్కడ సున్న చుట్టడం ప్రారంభం చేశారో మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చేస్తే పూర్ణమైపోయింది. ఏ బ్రహ్మము నుంచి విడిపోయి నేను జీవుణ్ణి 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 అనుకుంటున్నాడో ఆయన నేను జీవుణ్ణి కాదు బ్రహ్మమని తెలుసుకుని బ్రహ్మమైపోవడమే మళ్ళీ ఎక్కడ బయలుదేరాడో అక్కడికి తిరిగి వచ్చేయడం. ఇప్పుడు పూర్ణమైపోయాడు. ఆ ఒకటి పక్కన సున్న అయిపోయాడు. అందుకని నవరాత్రులుగా ఉపాసన చేస్తారు. ఈ నవరాత్రులుగా ఉపాసన చేసేటప్పుడు మొట్టమొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. తర్వాత నాలుగు ఐదు ఆరు రోజుల్లో మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. ఏడు ఎనిమిది తొమ్మిది రోజుల్లో మహాసరస్వతి స్వరూపంగా ఉపాసన చేస్తారు. ఆ పరదేవతనే, ఆవిడే ఆ దుర్గమ్మే. ఆ దుర్గమ్మనే మూడు రోజులు ఒక రూపంగా, మూడు రోజులు ఒక రూపంగా, మూడు రోజులు ఒక రూపంగా ఉపాసన చేస్తారు. అంటే దాని అర్థం ఆమె వేరైపోతోందని కాదు, ఆమె ద్వారా మాకు ఈ ప్రయోజనము కలగాలని కోరుకుంటారు. ఇది యథార్థమునకు తెల్లవారుజామున చేసేటటువంటి పూజ మరునాడు సూర్యోదయం వరకు ఎలా రక్షణ కల్పిస్తూనే ఉంటుందో, అది ఎట్లా కృతజ్ఞతావిష్కారం అవుతుందో, సంవత్సరంలో చేసేటటువంటి శారదానవరాత్రులు కూడా సంవత్సర పర్యంతము అటువంటి తుష్టిని పుష్టిని అనుగ్రహిస్తాయి. ఇందులో అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ఉపాసన చెయ్యవలసిన అవసరం కానీ, ఈ మూడు పేర్లు చెప్పి దుర్గమ్మ దగ్గర పూజ చేయడం కానీ ఎందుకు ఋషులు నిర్ణయం చేశారు, ఎందుకు అట్లా సాంప్రదాయికంగా కొనసాగుతూ వస్తోంది అని పరిశీలనం చేస్తే అందులో కొన్ని అద్భుతమైనటువంటి విశేషాలు చెప్తారు. అంటే సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజు ప్రసంగంతో పూర్తి చేస్తాను కాబట్టి విహంగ వీక్షణంగా దాని గురించి మాట్లాడతాను. మొట్టమొదటి మూడు రోజులు చేసేటటువంటి మహాకాళి ఉపాసన దేని కొరకు అంటే పుట్టుకతో మనని పట్టుకున్నటువంటి దుర్గుణములను పోగొట్టుకోవడం కోసం. నేను అన్న మాట మీరు జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. నేను ఒకదాన్ని పట్టుకున్నాను అనుకోండి, దాన్ని విడిచిపెట్టేయడం నా చేతిలో ఉంటుంది. నేను ఒక కర్ర పట్టుకున్నాను అనుకోండి, ఆ కర్రని వదిలిపెట్టేయడం నా చేతిలోనే ఉంటుంది, వదిలేసేయచ్చు. నన్ను వేరొకటి వచ్చి పట్టుకుందనుకోండి, జలగ నన్ను పట్టుకుందనుకోండి, అప్పుడు నేను కాదు పట్టుకున్నది, జలగ నన్ను పట్టుకుంది. జలగ నుంచి నేను విడిపించుకోవడం నా చేతిలో లేదు, జలగ విడిచిపెట్టాలి.
జలగని విడిపించుకుందామని మీరు లాగే ప్రయత్నం చేశారనుకోండి, జలగ సాగినట్లు అంటారు. అది సాగుతుంది, వదలదు. అప్పుడు జలగ ఏది తగిలితే విడిచిపెట్టేస్తుందో అది జలగ నోటి దగ్గరేస్తారు. మేము చిన్నప్పుడు ఏట్లో ఈత కొట్టి స్నానం చేస్తుండేవాళ్ళం. జలగ పట్టుకునేది, పట్టుకుంటే ముందే ముగ్గు పట్టుకెళ్ళి అక్కడ పెట్టుకునేవాళ్ళం. పట్టుకెళ్ళి పెట్టుకుని ఆ ముగ్గు తీసి జలగ ఎక్కడ పట్టుకుందో అక్కడ దాని నోటి దగ్గర వేస్తే దానికి ఆ ముగ్గు వాసన వచ్చినా ముగ్గు తగిలినా విసుగు, అది వెంటనే వదిలిపెట్టి కింద పడిపోతుంది. లేకపోతే అది నెత్తురు లాగుతుంది. కాబట్టి జలగ విడిచిపెట్టడానికి జలగకి ఇష్టం లేనిది ఏది వేస్తారో అలా మనని పట్టుకున్నది ఏదుందో దుర్గుణం, అది మనని విడిచిపెట్టేసేటట్టుగా ఏది కావాలో అది ఇవ్వగలిగినది ఎవరు అంటే అమ్మవారే. ఆవిడే ఇవ్వాలి. జన్మతః మనం ఎంత వద్దు అన్నా మనని పట్టుకునేవి ఆరు ఉంటాయి. అందుకని వాటిని షడ్రిపులు అంటారు. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు, ఈ ఆరు. ఈ ఆరు ఎప్పుడూ మనిషిని పట్టుకుని ఉంటాయి. వీటికి అభ్యాసం అక్కర్లేదు. వీటికి గురువుగారి దగ్గరికి వెళ్ళడం కానీ, పుస్తకాలు చదువుకోవడం కానీ, శిక్షణా తరగతులకు వెళ్ళడం కానీ అవేం అవసరం లేదు. మనిషి కామాన్ని పొందడానికి ఎక్కడికో వెళ్ళి ఏవో అభ్యాసం చేయక్కర్లేదు, పుట్టుకతో వచ్చేస్తుంది. కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైన కామముగా భావన చేయకూడదు. నిరంతరము పుట్టేటటువంటి కోరికలు ఏమున్నాయో వాటిని కామము అని పిలుస్తారు. ఇప్పుడు ఈ కామము ఏం చేసేస్తూ ఉంటుంది అంటే మనిషిని గిర్ర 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 తిప్పుతూ ఉంటుంది. మనిషి జన్మ యొక్క ప్రయోజనాన్ని కానీ కాలము యొక్క విలువను కానీ తెలియనివ్వదు. అది సుడిగాలి వచ్చినప్పుడు ఒక ఎండుటాకు ఎలా తిరుగుతుందో కామమునకు వశపడిపోయినటువంటి వ్యక్తి అట్లా తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడూ ఏదో కోరిక, ఆ కోరిక తీర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఏదో తీసుకొస్తూ ఉండడం. అగ్నిహోత్రంలో నెయ్యి పోస్తే అగ్నిహోత్రం ఆరుతుంది, నీళ్లు పోస్తే ఆరుతుంది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసి ఎన్ని కోరికలు తీర్చుకున్నా కొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేయవలసి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహము అన్న మాటకు అర్థం ఏమిటంటే, దుర్గమ్మని మహాకాళీ స్వరూపంగా ఎందుకు ఆరాధన చేస్తారంటే, ఏ కోరికలు మనలోంచి పుడుతున్నాయో ఆ కోరికలు పుట్టకుండా చేసేయమని ఎవరూ చెప్పరు. ఎందుకనంటే అవసరములు అని కొన్ని ఉంటాయి. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అంటాడు. ఒక బ్రహ్మచారి ఉన్నాడనుకోండి, నేను బాగా వేదాధ్యయనం చెయ్యాలి, నేను గురువుగారిని వినయంతో ఆరాధన చెయ్యాలి, నేను బ్రహ్మచర్యంలో నేర్చుకున్నది ఏదుందో అదే నాకు జీవితాంతం విద్య బాగా ఉపయోగపడుతుంది అన్న ఉత్సాహం ఉండాలి.
ఆ ఉత్సాహంతో ఆ సంతోషంతో అతను చెయ్యవలసినటువంటి పనులు చెయ్యాలి. అసలు మనసుకి ఉత్సాహం ఉండకూడదు, ఏ కోరిక ఉండకూడదు, అలా నిద్రాణంగా మనిషి పడుండాలి అని శాస్త్రాలు చెప్పవు. అసలు పరమోత్సాహంగా ఉండాలి ఇప్పుడు అని చెప్తుంది రామాయణంలో. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక కరోతి సఫలం జన్మో కర్మయత్తత్ కరోతి సహ తస్మాద్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహముత్తమం అంటారు. మనిషి నిరుత్సాహం లేకుండా సంతోషంతో ఉండగలగడం కన్నా లక్ష్మీ కటాక్షం లేదు. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం, ఉత్సాహంగా ఉండగలగడమే గొప్ప సుఖం. అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక. పరమోత్సాహంతో కార్యాన్ని చెయ్యాలని ప్రయత్నించేటటువంటి వాడు ఎవరుంటాడో ఆయన ఏ కార్యాన్నైనా సాధించగలుగుతాడు. నిజానికి అది లేనప్పుడు జీవితంలో ఇక ఏది ఉన్నా ప్రయోజనం లేదు. ఆ ఉత్సాహం అన్నది మనస్సులో ఉండాలి. మనసులో ఉండి మంచి పనులు చెయ్యాలన్న తాపత్రయం ఉండాలి. నిరంతరం కోరికలు, అక్కర్లేని విషయాల చుట్టూ పరుగులు తీస్తూ వాటిని తీర్చుకోవడంలో ఉండేటటువంటి ఉత్సాహం తిరగబడాలి. తిరగబడి తాను మనుష్య జన్మ ఎత్తినందుకు ఏ పరమ ప్రయోజనమైన కార్యక్రమములను నెరవేర్చాలో, మంచి మంచి కార్యాలు చెయ్యాలి అంటే మంచి మంచి సంకల్పాలు రావాలి. సంకల్పాలు ఎక్కడొస్తాయి? మనసులో వస్తాయి. మనసులో మంచి సంకల్పాలు రావాలి అంటే మనసుని పోషించాలి.